సమీరతో దర్శన్ ఇలా అంటూ ఉంటాడు, సమీరా ఇదిగో పువ్వులు తీసుకొచ్చాను చూడు అని అంటూ పువ్వులు బుట్టలన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది శరణ్య. అప్పుడు దర్శన్ ఇలా అంటాడు, చూడు సమీరా, పువ్వులన్నీ ఎంత గుమగుమల వాసన వస్తున్నాయో, అయితే ఈరోజు పండగ చేసుకోవాల్సిందే అని అంటూ ఇలా మాట్లాడుతూ ఉంటాడు దర్శన్. అప్పుడు శరణ్య పైకి లేచి చాలా సీరియస్గా దగ్గరకు వచ్చి ఇలా అంటుంది, ఏంటండి ఏంటండి ఇదంతా, అసలు మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా అని కోపంగా అనటంతో, ఏం చేస్తున్నానో నీకు తెలియట్లేదా, శోభనానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాం అని అంటే భార్యని ఉండగా మీరు అలా చేయడం కరెక్ట్ కాదండి అని అనటంతో, ఏ నువ్వు పెళ్లి చేసుకున్నానే కానీ నిన్ను భార్యగా ఎప్పుడు కూడా యాక్సెప్ట్ చేయలేదు కదా, మరి ఎందుకు భార్య భార్య అని చెప్పుకుంటావు, అయితే నీతో శోభనంకి రెడీ అవ్వలేను కదా, ప్రేమించిన సమీరతోనే ఒకటవ్వాలి అనుకుంటున్నాను అంటే, చూడండి మీరు పెళ్లి కాకుండా పెళ్లి కాని అమ్మాయితో ఇలా చేయడం కరెక్ట్ కాదు, అయినా భార్యని మీ భార్యని మీరు ఇలా చేస్తారని ఎప్పుడూ అనుకోలేదండి, అయినా మీరు ఇలా చేయడానికి ఒప్పుకోను అని అంటే, ఒప్పుకోకపోవడానికి నువ్వెవరు, నిన్ను అసలు భార్యగానే అంగీకరించినప్పుడు నువ్వు వాదించడం ఎందుకు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని అంటూ దర్శన్ అంటాడు. అప్పుడు శరణ్య ఇలా అంటుంది, ఏంటండి మీరు ఇలా అయ్యారు, అసలు మీరేనా ఇలా చేస్తుంది అని అంటూ శరణ్య అంటే, కాకపోతే ఇంకెవరు చేస్తున్నారమ్మా, వద్దు వద్దు అని చెప్పాను, పెళ్లి విషయంలో ఎన్నోసార్లు చెప్పాను వినలేదు, తర్వాత పూజకి పనికిరాని వాడివి అది ఇది అని చెప్పి ఇంట్లో అందరి ముందు అవమానపరిచావు, అలాంటిది నువ్వుతో ఇలా గొడవ పడటం ఇదంతా కరెక్ట్ కాదు, నువ్వు వెళ్ళిపో, పక్కకి వెళ్ళిపో, ఇద్దరం ఇద్దరికి చాలా పనుంది అని అంటూ అంటే అప్పుడు శరణ్య అంటుంది, ఆనంద భైరవి కొడుకుగా మీరు ఇలా పెరిగారంటే నమ్మబుద్ధి కావట్లేదు, అసలు తన పెంపకం ఇలా ఉండదు, మీరు ఇలా అవ్వటానికి కారణం ఇదే, దీనివల్లే మీరు ఇలా తయారయ్యారు అని అంటూ కోపంగా అంటుంది. అలా అనేసరికి అప్పుడే దర్శన్ సీరియస్గా చూస్తూ ఇలా అంటూ ఉంటాడు, తనెందుకు అలా అవుతుంది, తను ఇంకా మంచిది, నీ అంత చెడ్డది కాదు అని అంటూ దర్శన్ అంటే శరణ్య అంటుంది, ఏం చేశానండి, ఏ తప్పు చేయలేదు, అనవసరంగా మీరు నిందించకండి అని అనటంతో అప్పుడే దర్శన్ ఇలా అంటాడు, అవునా నువ్వు ఏ తప్పు చేయలేదా అని అంటూ ఇలా ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటాడు. చూడండి మీరు ఎలా ఎన్ని రకాలుగా మాట్లాడినా మాత్రం దీనికి ఒప్పుకోను అని అంటే, ఇంకా అది తను అలాగే అంటుందిలే సమీరా, పని కానిచ్చేద్దాం, ఇదంతా డెకరేషన్ చేయించేసి అన్నీ అన్నీ రెడీ చేసుకుందాం సరేనా అని అంటే, మీరు ఎలా శోభనం చేసుకుంటారో చూస్తాను, మీకు శోభనం కాదు కదా ఏం కూడా జరగనివ్వను అని అంటూ శరణ్య అంటుంది. గట్టిగా వాదించేసి తిడుతూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత దర్శన్, శరణ్య, సమీర ముగ్గురు అక్కడే ఇంకా చాలా డిస్టర్బ్గా ఫీల్ అవుతూ అక్కడే ఉంటారు గొడవ పడుతూ. ఆ తర్వాత ఇంకా కాంచన కోసం వాళ్ళ భర్త వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. ఇక అప్పుడే కాంచనేమో కూరగాయలు కొనడానికి బయటకు వస్తుంది. కూరగాయల బండతన్ దగ్గర కూరగాయలు కొంటూ బాగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇది ఇంత రేటుకి ఇవ్వు అంత రేటుకి ఇవ్వు అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. అంతలో కాంచన భర్త అటుపక్కగా వచ్చేస్తూ ఉంటాడు. అలా వచ్చిన వాళ్ళని, కనిపించిన వాళ్ళని అందరినీ భార్య తను కనిపించిందా చెప్పండి అని అంటూ ఎంక్వైరీ చేస్తూ అడుగుతూ వస్తూ ఉంటాడు. అప్పుడే మధ్యలో కాంచన అక్కడే ఉంటుంది. కొంచెం దూరంలోనే పోలీసు వాళ్ళు కూడా ఉంటారు. అప్పుడు అక్కడి నుంచి వచ్చిన కాంచన భర్త పోలీసు వాళ్ళ దగ్గరకు వస్తాడు. వచ్చి ఇలా అడుగుతూ ఉంటాడు, సార్ మీరు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి సార్, తను భార్య ఒకసారి చూడండి సార్, ఫోటో చూడండి, భార్య ఎక్కడైనా కనిపించిందా సార్ చెప్పండి సార్ అని అంటూ భార్య కోసం చాలా వెతుకుతున్నాను సార్ అని అంటే ఫోటో తీసుకుని ఎస్ఐ చూస్తాడు. చూసేసరికి ఇంకా అటుపక్కన కాంచన కనిపిస్తూ ఉంటుంది. సడన్గా కాంచన్ని చూసి షాక్ అవుతాడు. ఫోటోలో ఉన్న ఆ అమ్మాయిని కాంచన్ని బాగా చూస్తూ ఉంటాడు. రే మీ పెళ్ళం ఎలా ఉంటుందిరా అంటే, ఇలాగే ఉంటుంది సార్, ఈ ఫోటోలో ఉన్నట్టుగానే ఉంటుంది, సేమ్ అలానే ఉంటుందంటే, రే చెప్తుంది తెల్లగా ఉంటుందా నల్లగా ఉంటుందా ఎలా ఉంటుంది అని అడుగుతున్నానంటే, సేమ్ ఇలాగే ఉంటుంది సార్, తెల్లగానే ఉంటుంది అని చెప్తూ ఉంటాడు. అప్పుడే ఆ అమ్మాయిని, ఆ ఫోటోలో ఉన్న కాంచన్ని, బయట ఉన్న కూరగాయలు కొంటున్న కాంచన్ని చూసి చాలా కోపంగా పోలీస్ అతను అతని వైపు చూస్తాడు. చూసి చెప్పరా నిజం చెప్పు, ఎక్కడ ఫ్రాంక్ చేస్తున్నావురా, ఎక్కడ పెట్టావు కెమెరా చెప్పరా చెప్పు అని కొడుతూ ఉంటాడు. సార్ ఫ్రాంక్ చేయడం ఏంటి సార్, నిజం చెప్తున్నాను సార్, కెమెరాలు పెట్టలేదు సార్ అని అంటూ అతను బతిమలాడుతూ ఉంటాడు. లేకపోతే నీ పెళ్ళాన్ని పట్టుకుంటుతావురా నువ్వు అని అడిగితే, అదేంటి సార్ అడిగితే కూడా తప్పేనా, మీరు పోలీసులు కదా అన్నీ తెలుసుకుని చెప్తారనుకున్నానే కానీ ఇలా కొడతారు ఎందుకు సార్ అని అంటూ ఉంటే, చెప్పరా నిజం చెప్పు, కెమెరాలు ఎక్కడెక్కడ పెట్టారు, ఎవరెవరు ఉన్నారని అడిగితే, సార్ పోలీసులతోనే ఫ్రాంక్ చేస్తానా సార్, నిజం చెప్తున్నాను సార్, పెళ్ళం కనిపించట్లేదు అంటే, కనిపించట్లేదు అంటావేంట్రా, కళ్ళ ముందు పెట్టుకుని చూడు అటువైపు అని అంటే, అటువైపు చూసి కాంచన్ను చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు కాంచన అటుపక్కన కూరగాయల దగ్గర కనిపిస్తుంది. సార్ నిజంగా పెళ్ళాం ఇక్కడే కనిపించింది, మీరు దేవుడు సార్, పోలీస్ అందుకే మీకు గొప్ప పేరుంది సార్, మీరే కనిపెట్టారు పెళ్ళాన్ని, ఇక్కడే ఉంది, మీ వల్లే రోజు పెళ్ళాం దొరికింది సార్, thank you sir, మీకు సెల్యూట్ చేస్తాను, మీరు తొందరగా హెడ్ కానిస్టేబుల్ అవ్వాలని అనేసి చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా పోలీస్ అతను పిచ్చోళ్ళ ఉన్నాడు అనుకుని సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత కాంచన దగ్గరికి వచ్చేసరికి కాంచన అలా చూస్తూ కూరగాయలు కొంటూ ఉంటుంది. సడన్గా అతను వెళ్ళి గట్టిగా అరిచేసరికి అతన్ని చూసి భయపడుతుంది. చూస్తే ఏందమ్మి భయపడ్డావా, చూసి ఇలా వస్తాను అనుకోలేదు నువ్వు అని అంటూ ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఏంది నువ్వు ఎక్కడ వచ్చినావు అని అంటూ ఉంటే, నువ్వు వదిలేసి పోయినావు కదే, ఎక్కడికి పోయినావే, బిడ్డ బిడ్డ ఉందా, దాన్ని కూడా వదిలేసి తిరుగుతున్నావా, ఇలా వయ్యారంగా తయారై ఇలా తిరుగుతున్నావేంది నువ్వు అని అంటూ, మొగుడిని బిడ్డని వదిలేసావా, దాన్ని ఉంచినావా చంపినావా అని అంటూ ఉంటే, ఏ ఏందయ్యా నువ్వు ఎందుకు వచ్చావు, అసలు తాగుబోతున్నాని మాట్లాడడమే ఎక్కువ, మాట్లాడు నీతో అని అంటూ వెళ్ళబోతే, నేను ఎక్కడికి వెళ్ళనిస్తానే, మొగుడిని నీతో కాపురం చేయాలి, పెళ్ళం ఎలాంటిదైనా మొగుడు ఎలాంటి వాళ్ళైనా కాపురం తప్పదు కదే, కాపురం చేయాలి అది ఇదని మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే కాంచన సీరియస్గా చూస్తూ వీటితో ఎలా తప్పించుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. టమాటా తీసి కొడుతుంది. కొట్టేసరికి అది తీసుకుని తింటూ, చూసావే ఎలా పట్టుకున్నానో నిన్ను వదలనే అని అంటూ అటువైపు తిరిగి అంటాడు. ఇక కాంచన పారిపోతుంది. బ్యాగ్ తీసుకుని చెట్టు చాటున వెళ్ళి దాక్కుంటుంది. సడన్గా వెనక్కి తిరిగి చూస్తాడు అతను. చూసేసరికి కాంచన కనిపించదు. అయ్యో ఏంటయ్యా పెళ్ళం ఎక్కడా అంటే తెలీదు అని అంటాడు అతను. అప్పుడే అక్కడి నుంచి పారిపోయి ఇంకా అంతా వెతుకుతూ ఉంటాడు. కాంచన చెట్టు చాటును దాక్కుని అమ్మయ్య బతికిపోయాం, కొంచెం అయితే వీడి చేతిలో బలి అని అనుకుంటూ అక్కడి నుంచి పారిపోతుంది కాంచన. అప్పుడు కాంచన భర్త చ దీని నుంచి కొంచెంలో తప్పించుకుంది ఇది అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఆ తర్వాత కాంచన అక్కడి నుంచి వచ్చేస్తుంది కదా. ఇంకా ఇక్కడే ఇంటి దగ్గరేమో లహరి టెన్షన్ పడుతూ చ వాడు ఫొటోస్ డిలీట్ చేస్తాను అన్నాడు కానీ డిలీట్ చేయలేదు, డబ్బు తీసుకున్నాడు కానీ తీసేయలేదు ఫొటోస్, కానీ వాడితో వెంటనే మాట్లాడి తీసేయమని చెప్తాను అని ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే అలే లహరి బేబీ అని అంటూ మాట్లాడతాడు. రే ఏంట్రా దగ్గర డబ్బులు తీసుకున్నావు ఫొటోస్ తీసేవా అంటే లేదు బేబీ అంత ఈజీగా ఎలా తీసేస్తాను, నువ్వు చాలా అందంగా ఉన్నావు అని ఇలా మాట్లాడితే ఏ పిచ్చి పిచ్చిగా ఉందా, పోలీస్ కంప్లైంట్ ఇస్తానంటే ఆ లోపు అంటే నీ ఫొటోస్ ఎడిట్ చేసి అందరికీ పంపించేస్తాను, ఫుల్ వైరల్ అయ్యేలా చేసి మీ అమ్మకు కూడా పంపించేస్తానని అంటూ చెప్తే అప్పుడు లహరి భయపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఏడుస్తూ ఫోన్ కట్ చేస్తుంది. ఇక అప్పుడే ప్రకాష్ సారీరా నీకు అన్యాయం చేస్తున్నాను, ఇంత అందమైన అమ్మాయిని వదులుకోవాలని లేదురా అని అనుకుంటూ ఉంటాడు. ఇక ప్రకాష్ గురించి మోసం చేస్తూ ఇంకా లహరిని వాడుకోవాలని చూస్తాడు. ఆ తర్వాత ఆనంద ఆలోచిస్తూ ఉంటుంది లహరి పెళ్లి గురించి. లహరి పెళ్లి ఇలా పాడైపోయింది, లహరిని అనన్య వల్ల మొత్తం డిస్టర్బెన్స్ అయ్యి సరోజరావు గారితో మాట్లాడి కూతురు పెళ్లి సెట్ చేయాలి, ఇంట్లో అనన్య గురించి అందరి ముందు చెప్పి అరిచి గొడవ చేయడం తప్ప ఇప్పుడు ఏమైంది, అందుకే పెళ్లి సెట్ చేయాలని చెప్పి సరోజకి ఫోన్ చేస్తుంది. ఆనంద అప్పుడే ఆవిడ కూడా ఫోన్ లిఫ్ట్ చేసి హ్యాపీగా మాట్లాడుతుంది. క్షమించండి ఆనంద గారు, ఆ రోజు ఎవరో చెప్పిన మాటలు విని చాలా డిస్టర్బ్ చేశాను మిమ్మల్ని, చాలా మాట్లాడినాను అని అంటూ ఎల్లుండి మీ అమ్మాయిని చూసుకోవడానికి వస్తున్నామంటే ఆనంద చాలా సంతోషపడుతూ ఉంటుంది.